దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా యాభై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. హల్లెలూయా. దేవుని యందు ఆనందించే సమయం ప్రతి ఒక్కరి జీవితంలోనూ దేవుడు అనుమతిస్తారు. ఆనందానికి ముందు కలిగే శ్రమలను తట్టుకోగలిగినటువంటి శక్తి, వాటిని జయించగలిగినటువంటి శక్తి మనం పొందుకుంటూ దేవుని మీద పరిపూర్ణ విశ్వాసాన్ని కలిగి జీవించాలి. యోసేపు జీవితంలో తన తల్లి మరణము తర్వాత బిల్హా, జిల్ఫాలు అనే తన తండ్రి భార్యల యొద్ద వారి కుమారుల మధ్య యోసేపు ఎదుగుతున్నాడు. తన బాల్య దినాలలో తల్లి ప్రేమ లేనివాడై తన సహోదరులను వెంబడిస్తున్నాడండి. యోసేపులోని ప్రత్యేకత, వారి అన్నల చెడుతనమును ఎంత మాత్రము యోసేపు అనుసరించలేదు. వారి చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండెను అని వాక్యం సెలవిస్తుంది. ఒక ఒంటరి జీవితం, తృణీకరింపబడినటువంటి జీవితం యోసేపు జీవితం. అటువంటి ఆదరణ లేని జీవితంలో ఆనందం ఎంతో అరుదండి. ఆ కృంగిన స్థితిలోనే, ఆ ఒంటరి జీవితంలోనే దేవుడు యోసేపును దర్శిస్తూ కలల ద్వారా తన జీవితాన్ని దేవుడు ఉజ్జీవింపచేస్తున్నారు, ఆనందాన్ని కలుగజేస్తున్నారు. అనుదినము యోసేపు అందరితో తృణీకరింపబడుతున్నాడు. ఆదరణ లేనివాడు అని హేళన మాటలను అనుభవిస్తున్నాడు. అటువంటి దీనస్థితిలో ఉన్నటువంటి యోసేపును కలలతో దేవుడు యోసేపును నువ్వే అందరికి పైగా ఉండేవాడివి అని, ఏలువాడివి అని, ఒక విలువైన జీవితం కలవాడివి అని దేవుడు తన దర్శనాలను బట్టి యోసేపును బలపరుస్తున్నారు. కోపంతో గుంటలో త్రోయబడ్డ యోసేపు ఐగుప్తునకు దాసుడిగా వెళ్ళినప్పుడు, చెరసాలలో బంధింపబడినప్పుడు అతనికి ఆధారం దేవుడు చూపించినటువంటి ఆ కలలు మాత్రమేనండి. ఆయన ఒక ఉన్నత ఉద్దేశం నా పట్ల కలిగి ఉన్నాడు, నా దేవుడు నాతో ఉన్నాడు అనే విశ్వాసం బలంగా కలిగి ఉన్న యోసేపు జీవితం ఆదికాండము నలభై ఒకటి నలభై ఒకటిలో ఫరో యోసేపును ఐగుప్తు దేశమంతటి మీద అధికారిగా నియమించారు. శ్రమలొచ్చినా, శోధనలొచ్చినా, బాధలు కలిగినా వాటిని ఎంతవరకు ఉంచాలో బాగా తెలిసినటువంటి వ్యక్తి యోసేపు గారు.
శ్రమలను తక్కువగా చూసి దేవుని దర్శనాన్ని ఎక్కువగా విశ్వసించినటువంటి వ్యక్తి యవనస్తుడైన యోసేపు. ఆకర్షణలను, శ్రమలను దేవుని కంటే ఎక్కువగా అనుకోలేదు. ఆ విశ్వాసపు స్థాయిని బట్టి ఉన్నత స్థాయికి దేవుడు యోసేపును చేర్చారు, ఆయనను హెచ్చించారు. నిజంగా మనం దేవుని యందు ఆనందించే వారమే అయితే ఘనపరచబడతామండి. అనేకుల కంటే ఎక్కువగా దేవుని చేత హెచ్చింపబడతాం. ఈ దినాన్ని యోసేపు జీవితాన్ని బట్టి నిరాధారంగా ఉన్నటువంటి యోసేపు, ఆధారము లేనటువంటి యోసేపు, తృణీకారములో ఉన్నటువంటి యోసేపును చూసినటువంటి దేవుడు ఆయనను హెచ్చించటానికి, యోసేపు ద్వారా యాకోబు సంతానాన్ని స్థిరపరచటానికి మూలముగా యోసేపును దేవుడు ఎన్నుకున్నారు. ఈ దినాన మనలో ఉన్నటువంటి దైవికమైనటువంటి ఆలోచనలు బట్టి ఆయన యందున్న శ్రద్ధ, దేవుని యెడల మనకున్నటువంటి భయము, ఆయన పైన ఉన్నటువంటి విశ్వాసమే మనల్ని ఉన్నత స్థలంలో నిలబెట్టడానికి ఎంతో అవసరమండి. నీవు యెహోవా యందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను ఎక్కించేదనని దేవుడి దినాన్నిచ్చిన మాటను బట్టి మన జీవితంలో కూడా యోసేపు వలె దేవుని యందు స్థిరమైన విశ్వాసం, దేవుణ్ణి ప్రేమించే మనసు, శ్రమల శోధనలలో తాత్కాలికమైన విడుదల కోరుకొనక శాశ్వతమైన విడుదల కొరకు దేవుని పాదాల యొద్ద కనిపెట్టిన యోసేపు వంటి జీవితాన్ని మనము కూడా కోరుకుంటూ ప్రభువులో సాగిపోగలిగితే ఆయన మనల్ని ఆనందింపచేస్తారు, అనేకులకు ఆశీర్వాదకరంగా మనల్ని నియమిస్తారు. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మన యొక్క దినములోనికి మమ్మల్ని ప్రవేశపెట్టారు. ఈ దినం ఎందరైతే ఈ మాటలు వింటున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకునండి. యోసేపు జీవితం ద్వారా ఎలా ఆనందించాలో, ఎలా హెచ్చించబడాలో, ఆత్మీయమైన జీవితంలో ఎటువంటి ఆలోచనలు మేము కలిగి ఉండాలో, వేటిని మేము తృణీకరించాలో, వేటిని మేము హత్తుకొనాలో యోసేపు జీవితం ద్వారా మాకు బయలుపరిచిన విధానం బట్టి మీకు వందనాలు. యవ్వన బిడ్డలు యోసేపు వలె ఒక తీర్మానము కలిగి జీవించుటకు, జీవితంలో వారు ఉన్నత స్థాయికి వెళ్ళుటకు కనిపించే ప్రతి ఆకర్షణకు లోబడకుండా మీ చేత ఆకర్షించబడేటువంటి దైవికమైన ప్రత్యక్షతలు యవనులకు మీరు దయచేయండి. ఎందరైతే మీ సన్నిధిలో కనిపెడుతున్నారో, ప్రార్థిస్తున్నారో, ఒంటరి అయి ఉన్నారో, తృణీకరించబడుతున్నారో వారందరినీ కూడా మీరు దర్శించండి. ఒక ఉన్నత ఉద్దేశంతో వారిని బలపరచమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.